కట్టుకోవడానికి సహకరించడానికే కేసీఆర్ ఆ మీటింగ్ పోక డేటు పోస్ట్పోన్ చేసుకుని టెండర్ పూర్తయి అగ్రిమెంట్ అయిపోయిన తర్వాతనే ఆ అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ అటెండ్ అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. మరి ఇంతకంటే ఘోర అన్యాయం, ఇంజస్టిస్ తెలంగాణకి మరొకటి లేదు అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా కృష్ణా నదీ జలాలపై ఇంత పెద్ద పెద్దగా మాట్లాడే వీళ్ళు పాలమూరు రంగారెడ్డికి అసలు క్రమంగా ఎస్టిమేట్స్ పెంచుతూ పోయారు. కానీ ముప్పై వేల కోట్లని, నలభై వేల కోట్లని, యాభై వేల కోట్లని, యాభై ఐదు వేల కోట్లని పెంచుతూ పోయారు. ఇప్పుడు ఇరవై ఏడు వేల కోట్లు, ఇరవై ఏడు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి ఒక్కెకరా కూడా ఒక్కెకరా కూడా నీళ్ళు ఇవ్వని పరిస్థితి. మరి వీళ్ళు కృష్ణా నదీ జలాల ఉపయోగానికి వీరి చిత్తశుద్ధి బయటపడుతుందని చెప్పి నేను మనం చేస్తున్నాను. అదేవిధంగా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో పెండింగ్లో ఉన్న అన్ని స్కీములు కూడా పదేళ్ల అధికారంలో ఉన్నా పూర్తి చేయలేదు. కల్వకుర్తి, మరి భీమా, కోయిల్ సాగర్ ఒక్క ప్రాజెక్టు కూడా పూర్తి చేయలేదు. అదేవిధంగా ఎస్ఎల్బిసి టనల్, అది మరి వాళ్ళు పదేళ్ళు అధికారంలో ఉన్నారు, అసలు ఎంత ప్రోగ్రెస్ అయిందో కనుక్కుంటే మీకు తెలుస్తుంది. అన్ని విధాలుగా కృష్ణా నదీ జలాలు ఉపయోగించుకోవడానికి కేసీఆర్ ప్రభుత్వం, టీఆర్ఎస్ పార్టీ ఏమీ చేయలేదు. తెలంగాణ రాష్ట్రానికి నీటి కేటాయింపుల్లో మోసం, కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకి ఒప్పుకుంది వాళ్ళు. మరి ఈరోజు ఏదో ఒక తప్పుడు ప్రచారం, జనం జనంలో ఒక అబద్ధపు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్న విషయం మరి తెలంగాణ ప్రజానీకానికి, తెలంగాణ రైతాంగానికి తెలియజేస్తున్నాం. మరి ఎంత అసంబద్ధంగా ఏ విధంగా వాళ్ళు ఇరిగేషన్ శాఖ నడిపించారో నేను మరోసారి నిన్న చెప్పిన విషయం మళ్ళీ గుర్తు చేస్తున్నా. ఎనిమిది టీఎంసీలు మనకి గ్రావిటీ ద్వారా రావాల్సిన కృష్ణా నదీ జలాలని వాళ్ళు వదులుకొని మనకి అప్పటి వరకు, అంటే టీఆర్ఎస్ పార్టీ అధికారంలో వచ్చే వరకు ఈ నీళ్లు తెలంగాణకు వస్తున్నాయి గ్రావిటీ ద్వారా ఫ్రీగా. ఆ నీళ్ళని వీళ్ళని వీళ్ళు కేసీఆర్, జగన్మోహన్ రెడ్డి కలిసి ఏకాంత చర్చల్లో కుట్ర చేసి ఆ నీళ్లు మనకు రాకుండా చేసి ఇక్కడేమో ఎనిమిది టీఎంసీలు వదులుకుంటున్నాం. ఈ జియో ప్రకారం ఏముంది అది. అక్కడ మరి గోదావరి మీద రెండు టీఎంసీలు కోసం లక్ష కోట్లు అప్పు తీసుకొచ్చి ఖర్చు పెట్టి, అది రన్నింగ్ కాస్ట్, క్యాపిటల్ కాస్ట్ ఏమో లక్ష కోట్లు, ప్రతి సంవత్సరం దాన్ని నడిపించడానికి పదివేల కోట్లు. మరి ఇంతకంటే ఘోరమైన పరిస్థితి, ఇరిగేషన్ శాఖ కొలాప్స్ అయ్యే పరిస్థితి మరొకటి ఉండదని చెప్పి నేను మనం చేస్తున్నాను.
ఇంకో లెక్క నిన్న చెప్పింది మళ్ళీ చెప్తున్నా మీకు. పాలమూరు రంగారెడ్డి ఇరవై ఏడు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి ఒక్క ఎకరా కూడా నీళ్ళు ఇవ్వలేదు. కాళేశ్వరం ప్రాజెక్టు తొంభై ఐదు వేల కోట్లు కట్టిన తర్వాత తొంభై ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టిన తర్వాత ఒక బ్యారేజ్ కూలిపోయింది, రెండో బ్యారేజ్ కూడా కూలిపోయే పరిస్థితి ఏర్పడ్డది. ఒక్క చుక్క నీళ్లు ఎక్కడా ఉపయోగించే పరిస్థితి లేదు. సీతారాం సాగర్ కింద ఏడు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి ఒక్కెకరా కూడా కొత్త ఆయకట్టు నీళ్లు ఇవ్వలేదు. మరి ఇరిగేషన్ మీద ఇంత దారుణంగా వాళ్ళ పనితీరుండి, ఇంత కమిషన్ల కక్కుర్తి, ఇంత అవినీతిగా ఉండి వేరే వాళ్ళ మీద ఏదో మరి ఒక కుట్రతో, ఒక కుట్రపూరిత మనసుతో ఏదో అభండాలు, అవాస్తవాలు, ఒక తప్పుడు, ఒక అబద్ధపు ప్రచారం చేసే ప్రయత్నాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. నేను మళ్ళీ చెప్తున్నా, మొన్న అసెంబ్లీ బడ్జెట్లో వాళ్లే ప్లాన్ చేసుకున్నారు ఇది ప్రాజెక్ట్ అప్పచెప్పాలని. రెండు వందల కోట్లు బడ్జెట్ కేటాయించారు. మేము వచ్చిన తర్వాత ప్రాజెక్టులు కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకి అప్పచెప్పే ప్రక్రియ ఏమి చేయలేదు, ఒప్పుకోలేదు, అప్పచెప్పబోము. ఇది చాలా స్పష్టంగా క్లారిటీతో ఈ విషయం మనం చేస్తున్నాను. అంటే ఎంత వాళ్ళది వాళ్ళ వైఖరి ఏంటంటే పూర్తిగా ఏదో ఒక ఒక ఫాల్స్, ఒక రూమర్ టైపు, ఒక అబద్ధ ప్రచారం చేస్తే ప్రజలు నమ్ముకుంటారంటే ప్రతిరోజు అదే మేము ముఖ్యమంత్రి ఇరిగేషన్ మినిస్టర్ కూర్చొని మేము అప్పచెప్తలేము, మేము అప్పచెప్పే ప్రపోజల్ లేదు, మేము షెకావత్ని కలిసినప్పుడు అప్పచెప్పము అని చెప్పి చెప్పినాక మళ్ళీ అదే విషయం ఈరోజు హరీష్ రావు అటు తిప్పి ఇటు తిప్పి ఈ అబద్ధపు ప్రచారం మానుకోవాలి హరీష్ రావు గారు అని చెప్పి మేము మనం చేస్తున్నాం.